పెళ్లకూరు మండలంలో వైసీపీ వాళ్ళు పోరుబాట అనేది ఒకటి పెట్టి నిర్వర్తించారు. కానీ అది పోరుబాట కాదు. కాబట్టి వాళ్ళకి నీతి నియమం ఉంటే వాళ్ళు ఆ విధంగా ఈరోజు నిర్వర్తించడం భావ్యం కాదు. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ వైసీపీ ప్రభుత్వం లీడర్లు కానీ నాయకులు కానీ ఎక్కడ నిర్వర్తించిన దాఖలాలు లేవు. కానీ వీళ్ళు ప్రత్యేకంగా ఏదో చేసేసినట్టు చించేసినట్టు చేయాలని ఈ పోరుబాట అది ఇదని చెప్తున్నారు, ప్రజలన్నీ గమనిస్తున్నారు. అదే జగన్ పరిపాలనకి వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడు? ఆయన ఏమన్నా ఒక ఇటుకాయ పెట్టి ఒక ఇల్లు కట్టాడా? లేదు. అమరావతిని ఏదన్నా అభివృద్ధి చేశాడా? అదే పోలవరం డ్యామ్ను ఏమన్నా కట్టి పూర్తి చేశాడా? ఏదో మేము ఇరవయో సంవత్సరంలోనూ ఇరవై ఒకటో సంవత్సరంలోనూ ఇరవై రెండో సంవత్సరంలో పూర్తి చేస్తామని చెప్పేసి మాటలతో కోటలు దాటి చేశారు. అదేవిధంగా ఒక రోడ్డు కానీ వేశారా? ఎక్కడైనా ఒక చెరువు మీద గెంటి మట్టి వేశారా? ఎవరికైనా అభివృద్ధి పనులు సంక్షేమం ఏమైనా ఇచ్చారా? ఏమి లేకుండా దోచుకోవటం, తినటం. ప్రతిదీ అసెంబ్లీ కానీ మా పొలాలు కానీ మా ఆస్తులు కానీ కుదవబెట్టడం, దోచుకొని తింటాం. అంటే సంక్షేమ లెక్కలో ఒక ట్వంటీ పర్సెంట్ ఇస్తే ఎయిటీ పర్సెంట్ ఎట్లా అయిపోతుంది, మాయమైపోతుంది. అది జగన్ పరిపాలన గత ప్రభుత్వం చేసిన ఘనకార్యం. ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని గురించి ప్రజల గురించి కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. వాళ్ళకి ఆస్తులు కూడబెట్టుకున్నామా, అవి కాపాడుకున్నామా అనే లెక్కలోనే ఉన్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని గురించి అభివృద్ధి చేయాలనే దాఖలు ఎక్కడా లేదు. నేనేదో హీరోని అయిపోవాలా, జగన్ గారి దృష్టిలో నేను మెయిన్ లీడర్గా ఉండాలా అని అనే మీరు ఆలోచిస్తున్నారు. కానీ పెళ్లకూరు మండలంలోనే మీరు జీరో. ఇంక మీరు జగన్ దృష్టిలో హీరో అయ్యేది లేదు. కాబట్టి మీరు విరమించుకొని మీరు లాస్ట్కి సత్యనారాయణ సత్యనారాయణ రెడ్డి గారు జీరో అయి ఉన్నారు పెళ్లకూరు మండలంలో. కాబట్టి ఆ జీరో లెక్కలనే ఉండండి. మీరు హీరో కావాలని ఒక లెక్కలేకి రావద్దు. కాలేరు కాలేరు కూడా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.